ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త 12వ అధ్యాయం 43వ వచనం. వారు దేవుని మెప్పు కంటే మనుష్యుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి. వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. మనుషుల యొక్క మెప్పు కోసం ప్రయాసపడే అనుభవం చాలామందిది. ఒక అధికారి ఉంటే, ఒక ఎమ్మెల్యే గారు ఉంటే, ఒక మంత్రి గారు ఉంటే, ఒక ముఖ్యమంత్రి గారు ఉంటే, ఒక ప్రధానమంత్రి గారు, ఒక పెద్ద పెద్ద అఫీషియల్స్ ఉంటే, ఐఏఎస్లు ఐపీఎస్లు ఉంటే, వారు మనకి కొద్దిగా తెలిస్తే వారి మెప్పు కోసం ప్రయాసపడతాం, వారి మెప్పు పొందాలని ఆశపడతాం. దైవజనుడు కనుక మంచి బలంగా ఉంటే వారి మెప్పు పొందాలని ఆశపడతాం. అలాగనే ఉన్నతమైన విద్య కలిగిన వారు ఉంటే వారి మెప్పు పొందాలని ఆశపడతాం. బాగా ఆస్తిపాస్తులు కలిగి ఉంటే, డబ్బు బాగుంటే వారి మెప్పు కోసమని పనిచేస్తాం. మనుషుల మెప్పు పొందాలని ఆశపడే స్వభావం మనలో ఉంది, నాలో మీలో ఉందేమో యథార్థ హృదయంతో ఒప్పుకుంటే మంచిది. ఎందుకంటే అది మనకి కీడు చేస్తుంది. మనుషుల్ని గౌరవించి మనుషుల కోసమని దేవుణ్ణి అవమానపరిచే అంత దుర్మార్గపు స్థితి మనలో ఉంటే అది ఎంత భయంకరమో ఒకసారి ఆలోచించుకోండి. మీ గతంలో జ్ఞాపకం చేశాను, టీవీ పరిచర్యలు కూడా జ్ఞాపకం చేశాను. మనలో మనకు తెలియనంత దుర్మార్గుడు ఉన్నాడు. మనలోనే మనకు తెలియనంత దుర్మార్గుడు ఉన్నాడు. నువ్వెప్పుడు నేను అసలు ఎప్పుడు ఇట్లా చేస్తాను అనుకోలేదు, అసలు నేను ఎప్పుడు ఇట్లా చేస్తాను నాకు కల్లో కూడా అనుకోలేదు అంటావు. అంటే నీకు తెలియకుండానే నీకు భయంకరమైన దుర్మార్గ స్వభావం కలిగిన ఒక వ్యక్తి నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. నాలో కూడా మనం ఏమరపాటుగా ఉన్నామా, గ్రహించుకోలేకపోయామా, వాడు బయటకు వస్తాడు, మన జీవితం చిత్రవద అయిపోద్ది. మనుషుల యొక్క మెప్పు కోరే ప్రతివాడు ఇలాంటి వాడే. మనుషులు మెప్పించడానికి చేసేవాడు, దేవునికి వ్యతిరేకంగా చేసేవాడు ఇలాంటి వాడే. దానివలన వారు చాలా నష్టపోతారు. మామూలు నష్టం కాదు, భయంకరమైన నష్టం. నష్టం ఎవరు తీర్చలేరు. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి కనపరచాల్సింది మనుషుల్ని కనపరుస్తున్నావు. దేవుణ్ణి సంతోషపెట్టేవాడు ఎవడు కూడా మనుషులను సంతోషపెట్టలేడు. మనుషులను సంతోషపెట్టేవాడు దేవుణ్ణి సంతోషపెట్టలేడు. మనము దేవుని సంతోషపెట్టేవారు ఉన్నట్లుగా ఆత్మదేవుడు మనందరిని అభిషేకించి ఆశీర్వదించునుగాక. Thank you and God bless you.